నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఏందోనోళ్ళ జైలుకు పోతారు అని ప్రచారం నడుస్తున్న పెద్ద పెద్ద సెలబ్రిటీ లీడర్లంతా పోయినాక జైల్లో ఏం చేయాలనో ముందే ప్లాన్ చేసుకుంటున్నారు. మొన్నటికి మొన్న కేటీఆర్ సారేమో జైల్లో యోగాలు ధ్యానాలు చేసుకొని రిఫ్రెష్ అవుతా అన్నాడా. ఇక నిన్న సినిమా జీవి ఆర్జీవి సారేమో జైల్లో పడితే నాలుగు సూపర్ డూపర్ స్టోరీలు సిద్ధం చేసుకుంటా అన్నాడట. అరే గమ్మతున్నదిలే. అదేమో కానీ ఇక మన ismart వార్తల ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? పుష్పమాయల వడ్డ ఏపీ లీడర్లు ఎక్కడికి పోయినా తగ్గేదేలే అంటున్నారు. ఆర్డీఓ కాళ్ళు మొక్కిర్రు ఇథనాల్ ఫ్యాక్టరీ బాధితులు, చేసిన తప్పుకు క్షమించమని బతిలాడిండ్రు. రైతు బజార్లల్లో కానస్తలేరట రైతులు, నేను ఎక్కడ ముఖంలో చెప్పమంటున్నాడు గీ రైతు. ఆర్టీసీ బస్సులో ఇరవై రూపాయల పంచాది, హ్యాండ్ బ్యాగును కుదబెట్టుకుందట టికెట్కు పైసలు ఇయ్యలేదని. తుఫాన్లు సల్లగుండా ఏం తుఫాన్లు ఇవి, పగబట్టినట్టే ఓదానెంబడో చచ్చి మొస్స మర్రకుంటా చేస్తున్నాయి. ముఖ్యంగా గా తమిళనాడును మన ఏపీనైతే ఏ తుఫాన్ వచ్చినా చాలు కుదేసి ఎత్తేసి పోతున్నాయి. చూడరాదుర్రి, ఫెంగల్ తుఫాన్ దెబ్బకు తమిళనాడు ఎంత తలడం మలడమైందో.
ప్రళయం వచ్చిందా అన్నట్టు వరద వారింది తమిళనాడు కృష్ణగిరి జిల్లా ఉత్తంగరై దిక్కైతే. సడన్గా వచ్చిన వరద దెబ్బకు కార్లు బండ్లన్నీ కచ్చెపుల్ల లెక్కనే కొట్టుకపోయినాయి. ఇగో ఈ బ్రిడ్జి మీద చెట్టు కొమ్మలు ఏలాడినట్టు కొట్టుకొచ్చిన బండ్లన్నీ ఎట్లా ఏలాడుతున్నాయో చూడురి. ఆ తిరువన్నమలై దిక్కైతే గుట్టలు కూలి ఇండ్ల మీద పడితే ఇండ్లన్నీ దెబ్బతిన్నాయి. ఏడుగురు ఆ కొండ చర్యల కింద ఇరుక్కుంటే ఎన్డీఆర్ఎఫ్లు పోయి ఏడుకాడ అలర్ట్ ఉండి ప్రాణ నష్టం కాకుండా కాపాడిర్రు. ఇక ఒక ఊరినే ఖాళీ చేపిచ్చిరట. చెట్లు ఇరిగి పడితే ఇంటి ముంగడ పెట్టిన బండ్లు కార్లు మొత్తం సత్రోలు అయిపోయినాయి ఇట్లా. ఇక వాటర్ ఫాల్ అయితే ఉగ్ర రూపంతో వారుతున్నాయి. ఇక ఏడికాడ వాటిని బందు పెట్టి జనాలను ఎవరిని పోనిస్తలేరు అటు దిక్కు పోలీసు వాళ్ళు. ఇక పాతిండ్లు చెట్లు అయితే ఛాయల ముంచిన బిస్కెట్ లెక్కనే కూలిపోయినాయి. ఇక మొన్న వరదల నుంచి కోలుకోకముందే మళ్ళా వరదలు వచ్చే వరకు దెబ్బ మీద దెబ్బ పడ్డట్టు అయిపోయింది పాపం. ఇటు ఆంధ్ర తెలంగాణల రైతులు కూడా ఈ అకస్మాత్తు వానలతోటి చేతికందొచ్చిన పంట అంతా నాశనం అయిపోయాయని చెప్పి నెత్తులు పట్టుకుంటున్నారు పాపం.
మొన్న వారం కింద నిర్మల్ దిలావర్పూర్ కాడ ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దని ధర్నాకు దిగిన పబ్లిక్ అంతా కూడి ఆర్డీఓ రత్న కళ్యాణి మేడాన్ని ఎట్లా భయపెట్టించిరో తెలుసు కదా నోళ్ళ. పాపం మాట్లాడి నచ్చదెప్పుదామని పోతే కార్లకు దోషి బయటికి రాకుండా భయపెట్టిర్రు మేడాన్ని. ఓ నాలుగైదు గంటలైతే నరకం చూపించిర్రు. ఇక లాస్ట్కు పోలీసోళ్ళు లాఠీ చార్జ్ చేసి ఆర్డీఓ మేడంను కాపాడిండ్రు కూడా. ఇక ఆ కోపంతో ఆర్డీఓ మేడం కారుకు నిప్పు పెట్టిండ్రా ఊరోళ్ళు. సీన్ కట్ చేస్తే అదే ఊరోళ్ళు ఆర్డీఓ మేడాన్ని కలిసేటందుకు మళ్ళొచ్చిండ్రు. అయితే ఇప్పుడు ఏమైందంటే
కానీ మీరు ఒక దేవతలాగా ముందుకు వచ్చారు మేడం.
ఇంత సహకరించలేదు మేడం. మీరు ఒక దేవతలాగా మమ్మల్ని సహకరించి మమ్మల్ని ఆదిన ఆదుకున్న వాళ్ళు అయినారు మేడం.
నాకు అందరి దగ్గర తిరిగింది మేడం. ఊళ్ళో కూడా ప్రతి ఒక్కరికి తిరిగింది మేడం.
పిచ్చోళ్ళ.
మాకు Please madam.
కాదు మేడం.
తప్పైంది మేడం, క్షమించండి మేడం, ఒక్కసారి క్షమించినా అని చెప్పండి మేడం అని గీ నిర్మల్ ఆర్డీఓ రత్న కళ్యాణి మేడాన్ని ఎట్లా బతిలాడుతున్నారో చూడు. అగో కొందరైతే కాళ్ళ మీద పడి మరీ బతిలాడుతున్నారు. మీకు మేం శత్రువులం కాదు, మాకు మీరు శత్రువులు కాదు అని ఇంకొక ఆమె అంటుంది. ఇంతకు వీళ్ళంతా ఎవరు, అసలు మ్యాటర్ ఏంటంటే వారం కింద ఇదే ఆర్డీఓ మేడాన్ని ముప్పు తిప్పలు పెట్టి కార్ల కూర్చోబెట్టి రౌండప్ చేసి మూడు షేర్ల నీళ్లు దాపిచ్చి కారుకు నిప్పు పెట్టిన నిర్మల్ జిల్లా దిలావర్పూర్ ఊరోళ్ళట వీళ్ళంతా. ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దంటే వద్దని జిద్దు చేసి రోడ్డెక్కి ధర్నా చేస్తే మాట్లాడి నచ్చ చెప్పుదామని పోయిందాడికి. మేడం చెప్పిన మాటలు ఇన్లే, మీదికెళ్ళి రౌండప్ చేసి కార్ల నూకేసి డోర్లు లాక్ చేసిర్రు. అసలు ఆ టైంకు పానంతోటి బయటపడతానా అని ఎంత భయపడ్డదో గాని ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేసుడో జాగ మార్చుడో చేస్తామని సర్కారోళ్ళు మాటిచ్చినాక ఇక మేడంను చాలా బాధ పెట్టినాం కదా అని యాదొచ్చి అందరు కూడి వచ్చి ఇట్లా కాళ్ళ మీద పడ్డరు. శాల్వ కప్పి సన్మానం చేసి చేసిన తప్పుకు క్షమించమని కోరిర్రు. జరిగింది చాలా పెద్ద తప్పే, కానీ ఆ యాళ్లకు వాళ్ళ బాధ వాళ్ళదేనా, ఎట్టబెట్టి ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేపియాలి అని పట్టు మీద ఉండి అట్లా చేసినాం మేడం అని ఒప్పుకున్నారు. మీరు మా దేవత మేడం, మీరు మా పాలిటి కల్పవల్లి మేడం, మీరు మా కరుణామయ్య మేడం అని ఇట్లా బతిలాడేటాళ్లకు ఆర్డీఓ రత్న కళ్యాణి మేడం మనసు కూడా కరిగినట్టే కొడుతుంది. కానీ చూడుర్రి, వారం కింద కోపంతో షిగాలుగి శివతాండవాలు చేసినోళ్ళే మళ్ళా నిన్న ఎంత కూల్గా కామ్గా క్షమాపణలు అడిగిర్రో చూడు చిత్రంగా.
అల్లు అర్జున్ అన్న తగ్గేదేలే అని ఏమంట అన్నాడో గాని ఆ డైలాగ్ ఇప్పుడైతే దునియాను షేక్ చేస్తాంది. ఎవ్వలైనా తగ్గేదేలే అంటున్నారు. ఏపీ మంత్రులు ఎమ్మెల్యేలు కూడా బన్నీ అన్న లెక్కనే గదవ కింద చేతులు పెట్టి తగ్గేదేలే అంటుర్రు. మరి ఎందుకు అట్లా అంటున్నారు?
నిన్న రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి ముంబైకి డైరెక్ట్ విమానం చాలు చేసిరు. అయితే ఆ కార్యానికి ఉమ్మడిగా హాజరుపడ్డారు తూర్పుగోదావరి జిల్లా ఎమ్మెల్యేలు, టూరిజం మంత్రి కందుల దుర్గేశారు. ఇక తొలిసూరి ముంబైకి విమానం చాలు చేసిన సంబరంలో పెద్ద కేక్ కోసిరు. అటెంకా తగ్గేదేలే అనుకుంటే ఇట్లా ఫోటోలకు పోజులు పెట్టిరు అందరూ.
ఫోటో మంచిగా రానట్టున్న సార్లు, ఇంకోసారి ఇంకోసారి. ఆహా ఇప్పుడు పర్ఫెక్ట్ పో. ఎన్డీఏ కూటమి సర్కారు దేనికైనా తగ్గేదేలే అని అంటున్నారు ఎమ్మెల్యే సాబులు ఇట్లా పెట్టి. అయితే రాజమండ్రి నుంచి బెంగళూరు, హైదరాబాదు, చెన్నైకి రోజుకు పది విమానాలు నడుస్తున్నాయట. ఇక ఇప్పటి సంది ముంబైకి కూడా విమానం నడిపిస్తుండే వరకు ఇది సారు మా ఎన్డీఏ కూటమి బ్రాండు, దేనికైనా మేము తగ్గేదేలే అని మంత్రులు ఎమ్మెల్యేలు విమానం ఎక్కే ప్యాసింజర్ల కంటే ఎక్కువ ఖుషి అయిపోయారు. ఇక రాజమండ్రి నుంచి ముంబైకి విమానం నడిపిస్తేనే గీ రేంజ్ల సెలబ్రేషన్లు చేసిరంటే ఏదైనా ఇంటర్నేషనల్ ఫ్లైట్ సర్వీస్ చాలు చేస్తే ఇండియా బార్డర్ దాటినాక విమానం రెక్కల మీద కూర్చొని షాంపెయిన్ వంగిచ్చి కేక్ కటింగ్ చేసేటోళ్ళేమని నవ్వుకుంటా వేయరట విమానం ఎక్కిన ప్యాసింజర్లు కొంతమంది.
నేతి బీరకాయల నెయ్యి ఉండదు, మైసూరు బొండల్లా మైసూరు ఉండదు, గట్నే రైతు బజార్లా రైతులు ఉండరు. అవు ఉన్నమాట చెప్పుకోవాలంటే పేరుకే రైతు బజార్లు, కానీ అక్కడ ఉండేటోళ్ళల్లా నూటికి డెబ్బై మంది మారు బేరగాళ్ళు దళారులే ఉంటారు. ఇంతకు నేను తొమ్మిది ఎకరాల అరటి పంట పండించిన నేను రైతునా కాదా అని డౌట్ వచ్చిందట గీ రైతన్నకు. ఇక చూడు రైతు బజార్కు పోయి ఏం చేసిండో.
ఉన్నమాట అంటే ఉలుకెక్కువ అన్నట్టు సొమ్మొకలది సోకు ఇంకోలది అన్నట్టే తయారవుతున్నాయి కదా రైతు బజార్లు నిన్నయాల. ఇక కృష్ణా జిల్లా గుడివాడ రైతు బజార్లో పండించిన పంట అమ్ముకుందామని చూస్తే కూర్చొని అరటికాయలు అమ్ముకుంటందుకు గింతంత జాగ దిక్కులేదట గీ రైతన్నకు. అదేదో అంటారు చూడు, పేరు పెరుమాలది ఆరంగింపు అయ్యవార్లదని. అగో అట్లా పేరేమో రైతు బజారు, ఉండేదంతా దళారులట. ఇక ఇట్లయితే మా సెంటర్ రైతులు ఈడికి పోవాలి, నాకు ఇవాళ షాప్ ఇత్తరా పురుగుల మందు తాగి ఈడనే చావాలనా అని ఆయనతో మందు డబ్బా పట్టుకొని వచ్చిండు గీ రైతు.
ఎవరు రైతులు ఎవరు దళారులు ఏంటనేది మొత్తం వచ్చి జేడీ గారు వచ్చి అన్ని చూసి ఎవరు రైతులు ఏంటనేది రైతులకి మంచి కల్పించాలి. ఇక్కడ అది మొత్తం దళారులు అయింది, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు అమ్ముకుంటున్నారు. రైతు అనేవాడికి విలువ లేదు.
ఈయనది పెదపారిపూడి మండలం కోర్నిపాడట. పేరు ఆకుల నాగరాజట. ఏ పార్టీ వాళ్ళ అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళ మనుషులకు షేకాండ్ ఇచ్చి అసలు రైతులకు మాత్రం ఉత్తసే చూపెడుతున్నట్టు అక్కడ అధికారి. ఇక మరి దళారులు దొరలెక్క దుకాణాలు పెట్టుకుంటే రైతులేమో కూలోళ్ళ లెక్క కింద కూర్చొని అమ్ముకోవాలన్నా అన్న అని అడుగుతుండు గీ అన్న.
దళారులకి ఒక్కొక్కరికి రెండు మూడు కొట్లు ఇవ్వడం, రైతులకు చోట్లు లేవు ఉండడం. మామూలుగా ఎక్కడికక్కడే నీ చోటు అడిగితే ఒక మూల పెట్టుకో, అక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకో అని వైసీపీ అయితే వైసీపీ అధికారంలో అధికారులకి సంబంధించిన కొట్లు పది, టీడీపీ అయితే టీడీపీ అధికారంలో ఎవరికి సంబంధించిన వాళ్ళ కొట్లు. రైతులకు మాత్రం ఇక్కడ ఏమీ లేదు సదుపాయం అమ్ముకోవడానికి.
రైతే రాజు, రైతులదే రాజ్యం అని అంటారు కానీ అసలు రాజులంటే దళారులు, రాజ్యం కూడా దళారులదే అంటున్నాడు. మరి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు గీంత దానికి రైతు బజార్ అని పేరెందుకు పెట్టుడు, అది తీసేసి బేరగాళ్ళ బజార్ అని పెడితే మంచిగుంటది కదా అని గీ అసలు రైతు ఆకుల నాగరాజుకు షాప్ కేటాయించి రైతులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నారట కతిమ రైతులు కూడా. మరి చూడాలా ఏం చేస్తారో గుడివాడ రైతు బజార్ అధికారులు.
రైతులను రాజులు చేస్తామని సర్కార్లు అంటున్నాయి, కానీ వందేండ్లైనా రైతులు రాజులైతలేరు. సర్కార్లు ఎట్లయినా మమ్మలను రాజులను చేస్తలేరు కదా అని సొంత కాళ్ళ మీద నిలబడి మేమే రాజులైదామని కొందరు రైతులు ట్రై చేస్తే పోలీసు వాళ్ళేమో గిట్ల పట్టుకొని నువ్వు రాజు కాదు నీ బూజు దులుపుతంపా అని టౌన్లోకి వేసుకపోవచ్చే. ఏం చెప్తాను చెప్పుర్రిగా.
పత్తి పెడితే పది రూపాయలు మిగులుతలేవు, కంది పంట వేస్తే వంద రూపాయలు నిలుస్తలేవు, వరేస్తే ఉరేసుకునేటట్టు లాస్ వస్తున్నది. అదే అంగట్ల డిమాండ్ ఉన్న గంజాయి పంట వేస్తే అప్పుల బాధల సిగపట్లుంటాయి, పంట లాస్ అయిందన్న రపరపలుండాయని దీర్ఘదర్శి సాపలెక్కనే పెద్ద ఆలోచన చేసిన నలుగురు రైతులు పత్తి చేనుల అంతర పంటగా కందేసినట్టు గంజాయి పంటలు కూడా వేసిర్రు. ఇక ఇప్పుడు అమ్మిన అంగట్ల డెబ్బై లక్షలు వస్తుండేనట. ఇక ఊర్లో ఎట్లుంటారు, ఎవరో కళ్ళమంటోలు పోయి ఆదర్శ రైతులు చేస్తున్న ఆధునిక సేద్యం గురించి పోలీసు వాళ్ళకు ఉప్పందిచ్చిరట. ఆ లూకుంటారా, మురక చూసే కుక్కలను పట్టుకొని వచ్చి నిర్మల్ ఎస్పీ జానకి షర్మిల మేడం దండుతోటి చేన్ల చెకింగ్లకు పోయింది ఇట్లా. ఇక కంది చెట్లల్లో ఏపుగా పెరిగిన గంజాయి చెట్లను చూసి గరమైంది. మేమేమో ఏడ గంజాయి గుడుంబ కనబడకుండా చేస్తుంటే మీరు గుట్టు సప్పుడు కాకుండా మా కళ్ళు కప్పిస్తుండి బద్మాష్ పనులు చేస్తారా నడువు పోలీస్ స్టేషన్లకని ఆయన ఆదర్శ రైతులకు బేడీలేసింది. ఇక గంజాయి చెట్లను ఏడికాడ కలుపు మొక్కలు వీకినట్టు పీకేసిరు పోలీసు వాళ్ళు. మందేడవోతే మాకేంది, అడ్డదారిన పైసలు సంపాదిద్దామని అడ్డమైన ఆలోచన చేసి ఇప్పుడు జైల్లో చిప్పకూడు తినే పరిస్థితి తెచ్చుకున్నారు పోరి ఆదర్శ రైతులు.
వారేవ్వా, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సిఐ సారు చాలా ఖతర్నాక్ ఆఫీసర్ ఏను వల్ల పోయిన నెల ఎమ్మిగనూరు సిఐగా డ్యూటెక్కిన రెండో నాడే మూడు వైన్స్లను లూటీ చేసి సిఐ గారికి సాదర స్వాగతం పలికి పట్టుకోండి చూద్దాం అన్నట్టు సవాల్ చేశారు కదా దొంగలు. మన ismart వార్తలలో కూడా చూపించినాం కదా. అయితే సారు ఆ దొంగోలు ఇసిరిన ఛాలెంజ్ను ప్రెస్టేజ్గా తీసుకొని పదిహేను రోజులలోనే వాళ్ళ జాడ దొరకబట్టి జుట్టు పట్టి ఈడ్చుకొచ్చి జైలు వేసిండట. పారి ఛాలెంజ్ను కంప్లీట్ చేసిన ఆ సిఐ సార్కు కంగ్రాట్స్ చెప్పొద్దాం మనం కూడా పోయి.
అబ్బా, సవాల్కు జవాబంటే గీ ఎమ్మిగనూరు సిఐ శ్రీనివాసులు సారిచ్చినట్టుండాలే. సరిగ్గా పద్దెనిమిది రోజుల కిందట ఎమ్మిగనూరుకు కొత్త సీఐగా వచ్చిండు గీ శ్రీనివాసులు సారు. డ్యూటెక్కిన రెండో నాడే గీ రేకుల షెడ్లో పెట్టిన రెండు వైన్సులను లూటీ పట్టించి welcome to Emmiganur C I Srinivasulu గారు అన్నట్టే ఛాలెంజ్ ఇసిరిర్రు దొంగ బద్మాషోళ్ళు. ఇక చూడు మీదున్న రేకులను కోసి ఎట్లా దూరి దోసుకపోయి రాయాలా. మరి ఇది అనుకోకుండా చేసిర్రా అలాయించి కావాలని చేసిర్రా అనేది తెలియదు కానీ కావాలని చేస్తారని పేరు పడ్డది అక్కడ. పద్ధతో ఆనవాయితో గాని కొత్త సీఐ రాగానే రెండో నాడే దొంగతనంతోని welcome చెప్తారట. ఈ శ్రీనివాసులు సారుకు ఈ సంగతి తెలియగానే సుర్రున కాలింది. వెంటనే వైన్స్ల కాడికి పోయి పరిశీలించి రేకులు కోసి మీదికెళ్ళి దుంకిర్రన్న సంగతి తెలుసుకొని సీను రీకన్స్ట్రక్షన్ చేస్తేందుకు షెట్టెక్కి మరీ చూసిండు ఆయాల గిట్లనే.
కథం నేను వచ్చినా అన్న భయం లేకుండా రెండో నాడే దొంగతనాలతోటి ఎల్కని చెప్తారా మీరు అని సారు ఈ చోరీలను ఇజ్జత్కే సవాల్ లెక్క తీసుకున్నట్టుండు. సిటీలున్న సీసీ కెమెరాలను భూతద్దాలు పెట్టుకొని గాలిచ్చి దొంగతనం జరిగిన యాళ్లకు ఎవలెవలు ఎటకేలు ఎటు తిరిగిర్రో కనిపెడితే లాస్ట్కు ఈ స్కూటీ బండి మీద తిరుగుతున్న బద్మాషోళ్ళే ఈ పని చేసిరని కనిపెట్టిండు. ఇక మళ్ళా సేమ్ ఘటనే ఇంకో వైన్సును టార్గెట్ చేసి స్కెచ్ చేసి వస్తున్నారట. కాపు కాసి బండి ఆపి ఇద్దరు తోడు దొంగలను దొరకబట్టిరట. ఇక వీళ్ళేనట ఆ యాళ్ళ దొంగతనం చేసిన వాళ్ళు. ఒకడు వినుకొండలో, ఇంకోడు మంగళగిరిలో ఉంటాడట. ఇలా మంగళగిరిలో ఉండే మణికంఠ అనే దొంగోడు చాలా సీనియర్ మోస్ట్ దొంగోడేనట. పద్దెనిమిది కేసులున్నాయట ఇదివరకు వాని మీద.
మొదటి ముద్దాయినటువంటి మణికంఠారెడ్డి వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఇతనిది మంగళగిరి పట్టణం. ఇతను గతంలో కూడా చాలా నేరాలు చేయడం జరిగింది. ఇతని మీద దాదాపు ఇప్పటి వరకు పద్దెనిమిది కేసులు నమోదై ఉన్నాయి. అదేవిధంగా రెండో ముద్దాయి అయినటువంటి బాల వెంకట్ వయసు పంతొమ్మిది సంవత్సరాలు. అతని మీద ఒక కేసు మాత్రమే నమోదై ఉంది. సో వీళ్ళిద్దరినీ కూడా వాళ్ళ యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని వాళ్ళని రిమాండ్ పంపించడం అనేది.
ఈ ఒకడు ఇరవై రెండు ఏళ్ళు, ఇంకోడు పంతొమ్మిది ఏళ్ళేనట. బాగా జల్సాలకు తిరగమరిగి దొంగతనాలు చేస్తున్నారట ఈ యూత్ దొంగలు ఇద్దరు. మొత్తానికి సిఐ గారు దొంగలు ఇసిరిన ఛాలెంజింగ్ టాస్క్ను దబ్బునే పూర్తి చేసి ఎమ్మిగనూరు ఏరియాలో ఎవరన్నా దొంగలు తిరిగితే వాళ్ళ పాలిట సింహ స్వప్నాన్నైతా అని వార్నింగ్ ఇచ్చినట్టు చేసిండు.
మనం ఎవరికన్నా పైసలు ఇచ్చేది ఉన్నదనుకోర్రి, జరాగిస్తా రేపిస్తా ఏ ఓ వారం రోజులకి ఇస్తా అని మనం వాయిదా పెట్టినామనుకోర్రి, వాళ్ళు మన మాటలను నమ్మలేదనుకోర్రి, మన ఈగో హట్ అవుతుందా లేదా? వందలు వేలు లక్షల రూపాయల కాడ నమ్మకున్నా ఓకే, కానీ ఒక్క ఇరవై రూపాయలకు కూడా మనల్ని ఎవరైనా నమ్మకుంటే ఎంత హట్ అవుతుందని చెప్పుండ్రోళ్ళ. అగో గట్ల హట్ అయిన ఒక ఆర్టీసీ ప్యాసింజర్కు కండక్టర్కు నడుమ పుట్టిన పంచాది ముచ్చట గిదోళ్ళ. ఇక ఇరవై రూపాయల కోసం హ్యాండ్ బ్యాగును కుదవ పెట్టుకొని ఇజ్జ తీసి కుప్ప పెట్టిందట గీ కండక్టర్ అక్క. చూడు ఎక్కడ ముచ్చట్నో.
మర్చిపోయినట్టు కొండ పోతే మొగలు అయితే నువ్వు అన్నట్టు.
ఇట్లా కొంట పోతారు, ఆడోళ్ళకైనా కొంట పోరు అట్లా.
సరే, ఆధార్ కార్డు మర్- మర్చిపో అమ్మ.
మధ్యలో బండి చెక్ అయితే మా ఉద్యోగం పోతుంది తెలుసా విషయం?
ఎవరైనా మిస్టేక్ చేస్తా, నువ్వైనా మిస్టేక్ చేస్తా, నేనే మిస్టేక్ చేస్తా.
మిస్టేక్ చేస్తే తప్పని పోయి
ఒక్కసారి ఆధార్ కార్డు మర్చిపోతే అది డబ్బులు ఇస్తాను, నేను ఇస్తా, తీసుకో.
ఇక ఈ బస్సులో లేడీ కండక్టర్తో జవడం పెట్టుకుంటాడు చూడు. ఈ అన్న కామారెడ్డి జిల్లా సదాశివనగర్కు మాజీ సర్పంచ్ అట. ఇక ఈయనకి ఎరుకున్న ఒక ఆమె కామారెడ్డికి వెళ్ళి బాన్సువాడబోతున్న ఈ బస్ ఎక్కిందట. అయితే పొరపాటున ఆధార్ కార్డు కొంట పోడు మర్చిపోయిందట. ఇక చూడు టైంకు దగ్గర పైసలు కూడా లేనట్టున్నాయి. క్యారెట్ మర్చిపోయినా మేడం అని చెప్పినా అయినకుంటా ఇరవై రూపాయల టికెట్ కొట్టిందట కండక్టర్ మేడం. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కదా. నడుమిట్ల చెకింగ్ వాళ్ళు వస్తే టికెట్లు సరిగా కొట్టకుంటే కొలువులకి వెళ్ళి ఉడవిక్తారు, లేదంటే దండుగా కట్టమంటారు. అందుకే టికెట్ కొట్టింది. కానీ ప్యాసింజర్ తానేమో పైసలు లేవు. ఎట్లా అని అడిగితే నేను దిగవలసిన సదాశివనగర్లో మా వాళ్ళు ఉంటారు మేడం, వాళ్ళని పిలిపిస్తా బస్ స్టాండ్ కాడికి రాగానే పైసలు అడిగిస్తా అని చెప్పిందట. అయితే ఇరవై రూపాయలు ఎక్కింది అని ఓపిక పడితే ఓడిచిపోవు, కానీ నీ మొక్కు ముఖం తెలియదు నాకు, నిన్నెట్ట నమ్మాలి? ఇక నీ లెక్క ఆధార్ కార్డులు మర్చిపోయిన వాళ్ళందరికీ టికెట్లు కొట్టుకుంటా పోతే నా జీతాన్ని ఆ డిపో మేనేజర్కు అప్పచెప్పవలసి ఉంటుంది అని ఆయనతో ఇగో ఈ హ్యాండ్ బ్యాగ్ గుంజుకొని దగ్గర పెట్టుకొని ఇరవై రూపాయలు ఇచ్చినాకనే హ్యాండ్ బ్యాగ్ తీసుకుపోమన్నదట. సింపుల్గా చెప్పాలంటే హ్యాండ్ బ్యాగ్ను కుదబెట్టుకుందన్నట్టు కండక్టర్ అక్క.
ఇక అందరి ముంగట బ్యాగ్ గుంజుకుంటే ఎట్లా అనిపిస్తుంది ఎవరికైనా, అది కూడా ఇరవై రూపాయల కోసం. ప్యాసింజర్ అక్కకు తిక్కలేసినట్టుంది. వెంటనే ఫోన్ కొట్టి ఇగో ఇది కథ అని చెప్పంగానే ఈ మాజీ సర్పంచ్ అన్న ఉరికొచ్చి ఇరవై రూపాయలు చేతిలో పెట్టి కోపమంతా బయటకక్కి హ్యాండ్ బ్యాగ్ తీసుకుండి ఇట్లా. కరెక్టే, కర్మమంటే కప్పకు ఇడవమంటే పాము కోపం అన్నట్టే ఉంది ఈ పంచదైతే. కానీ తెలంగాణలో ఆడవాళ్ళందరికీ ఉచిత ప్రయాణాలైనాయి. పొరపాటున ఆధార్ కార్డు మర్చిపోతే ఫోన్లో చూపెట్టినా నడవదాయ్. వీళ్ళు మన తెలంగాణ ఆడోళ్ళనని అచ్చ తెలంగాణ యాసలో మాట్లాడినే నమ్మరాయ్. మరి ఇదెక్కడ లాజికో సమజ్ గాని ముచ్చట అనుకుంటున్నారట. ఆర్టీసీ ఉచిత ప్రయాణంలో ఆధార్ ఒరిజినల్ చూపెట్టవలసిందే అన్న కండిషన్ నచ్చని కొంతమంది పడనోళ్ళు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి tv nine.